ప్రశాంతి ఎయిర్ కూలర్స్ లో ఉన్నాము. చూడండి, ఇక్కడ ఎనభై కేజీల మనిషి కూలర్ మీద అయితే నించున్నాడు. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంత లా ఉండే మనిషిని ఎక్కించినామన్న కూలర్ మీద.
మన క్వాలిటీ గురించి మనం ఊరికే చెప్తే నమ్మకం రాదు కదా, అందుకే చూపించి ఇస్తున్నాను.
అవునన్న.
మే రెండో తారీఖు నుంచి మే పదో తారీఖు వరకు మీకు ఒక ఆఫర్ ఇచ్చాను కదా, అది ఆరు వేల ఐదు వందల రూపాయలకే మీకు హనీకోమ్ మ్యాట్, నూరు లీటర్లు, కాపర్ మోటార్ అన్ని ఉండే కూలర్ మీకు ఆరు వేల ఐదు వందల రూపాయలకి ఇచ్చాను కదా.
Best offer.
కానీ ఇప్పుడు ఆరు వేల రూపాయలకే ఇస్తున్నా. పదకొండవ తేదీ నుంచి ఇరవయో తారీఖు వరకు మాత్రమే offer.
ఇరవై ఒకటి వరకు.
Six thousand only. Hundred litres mega cooler with glass అండి. ఇది ఎనభై ఐదు కేజీల వ్యక్తి కూడా నిలబడి ఇప్పుడు చూపించాను కదా, Same to same cooler ఇది.
Same.
కాకపోతే దీనికి గ్లాస్ వస్తుంది, దానికి హనీ ప్యాడ్ వస్తుంది విత్ గ్లాస్ అండి. కాపర్ మోటార్ ఉంటుంది. ఇది కేవలం ఐదు వేల రూపాయలకే. ఈ ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదు. ఇది మినీ కూలర్ అండి. ఇది ఇరవై ఎనిమిది లీటర్ల కూలర్. ఇది లాస్ట్ వీక్ మీకు ఆఫర్ ఇచ్చేటప్పటికి నాలుగు వేల రూపాయలు ఉండింది కదా, ఇదే కూలరు ఇప్పుడు మూడు వేల మూడు వందల రూపాయలకి ఇచ్చేస్తున్నాను. పైన ఐస్ క్యూబ్స్, వాటర్ ఇక్కడే వేసుకోవచ్చు.
భారీ డిస్కౌంట్.
ఇది ఓపెన్ చేయాలంటే ఓపెన్ చేసుకోవచ్చు, క్లోజ్ అంటే క్లోజ్ చేసుకోవచ్చు. విత్ హనీ మ్యాట్ అండి. ఇది చాలా చాలా బాగుంటుంది. మీరు మూడు వేల మూడు వందల రూపాయలకు మాత్రమే ఫిక్స్డ్ రేట్ పెట్టి మీకు ఆఫర్ ఇస్తున్నా. శాంతి air coolers, Anantapur, S L V complex, opposite Lalitha Kala Parishad, మళ్ళీ ఆపోజిట్ వైశ్య హాస్టల్ కూడా ఉంది.
Near by చాలా.
నియర్ బై మాసినేని గ్రాండ్, అనంతపూర్.
మంచి ఆఫర్స్ ఉన్నాయి. కూలర్స్ కూడా అన్ని బ్రాండెడ్, వారంటీ కూడా ఉంటుంది. మన ఛానల్ కూడా ఇంకా ఫాలో చేసుకోండి.